ఎవరైతే సాయి తత్వాన్ని అనుసరిస్తారో వాళ్ళకి ఎటువంటి సమస్యలు లేకుండా సాయినాథుడు సర్వవేళల వారి యొక్క క్షేమాన్ని కోరుకుంటూ అన్ని విధాలుగా కాపాడటానికి అవకాశం ఉంది. ఓం ఓం సాయిరాం, ఓం గురునాథ సాయిరాం, ఓం ఓం సాయిరాం, ఓం గురునాథ సాయిరాం, పరోపకారి సాయిరాం, త్యాగశీలి సాయిరాం,
పరోపకారి సాయిరాం, త్యాగశీలి సాయిరాం,
ధర్మదాత సాయిరాం, ప్రేమ రూప సాయిరాం,
ధర్మదాత సాయిరాం, ప్రేమ రూప సాయిరాం,
శాంతి దూత సాయిరాం, మార్గదర్శి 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 సాయిరాం.
ఓం ఓం సాయిరాం, ఓం గురునాథ సాయిరాం,
ఓం ఓం సాయిరాం, ఓం గురునాథ సాయిరాం,
సద్గురునాథ సాయిరాం,
సద్గురునాథ సాయిరాం.
సద్గురు సాయినాథ్ మహారాజుకి ఆ విధంగా బాబా తత్వం నిరంతరం కూడా సాయినాథుడు పరోపకారి, త్యాగశీలి, ధర్మదాత, ప్రేమస్వరూపుడు, శాంతి దూత.
జై.
ఈ ఐదు గనక మనం కాస్తో కూస్తో పాలించ పాటించగలిగితే దానికి ఆయన చక్కటి మార్గాన్ని చూపిస్తాడు. అందులో ఎటువంటి సందేహం లేదు. నిరంతరం కూడా సాయినాథుడు పరోపకారి, త్యాగశీలి, ధర్మదాత, ప్రేమస్వరూపుడు, శాంతి దూత. కాబట్టి మనం తప్పకుండా ఆయన అనుసరిస్తే మనకి అన్ని విధాలుగా ఆయన నిత్యం తోడుండి మన మన యొక్క యోగక్షేమాలు ఆయన చూసుకోవడానికి అవకాశం ఉంది. ఇది మీరందరూ కూడా తప్పకుండా పాటించండి. సద్గురు సాయినాథ్ మహారాజుకి
జై.
ఓకే, చాలు.